అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ముందుగా మన వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి, మన ఛానల్ చూసే వాళ్ళకి, మమ్మల్ని అభిమానించే వాళ్ళకి, మమ్మల్ని ఇష్టపడే వాళ్ళకి అందరికీ హాయ్.
హాయ్.
ఓకేనా? ఇప్పుడు ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. నాన్న కొడదాంలే. చేసి చూపించబోతున్నాను. చూడండి, ఒకసారి చూసేయండి. ఇదేంటో తెలుసా? ఇవి తీసుకొచ్చారనమాట అమ్మ, చెల్లెలు అందరూ కలిసి. ఇదిగో లేత నల్లేరు అనమాట. నల్లేరును చూసారా మీరు? లేత నల్లేరు, నల్లేరుతో పచ్చడి చేయబోతున్నాను. నల్లేరుతో పచ్చడి చేయబోతున్నాను. ఫస్ట్ ఇదంతా నీట్గా ఒలుచుకోవాలి. మీరు తీసుకునే పని అయితే ఎక్కడైనా మీకు నల్లేరు దొరికితే ఇలా రెండు ఉండేటి తీసుకోండి. మూడు ఉంటే కొంచెం ముదురు వస్తుంది. అది ఏమంటారు, తీగలు తీగలు నార వస్తుంది అనమాట. కాబట్టి రెండు తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దీంతో ఈ నల్లేరు తినడం వల్ల లోపల నులి పురుగులు పోతాయి, చిన్నపిల్లలకి మంచిది. మామూలుగా పెద్దవాళ్ళకు కూడా వాయువు నొప్పులు ఉండవు. ఇది నార కూడా తీసేసేయండి ఒకసారి. మోకాళ్ళు అరిగిపోయి ఉంటాయి చూసారా? మోకాళ్ళు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులని చాలామంది కిటకిట అంటూ ఉంటాయి అన్నమాట. కొంచెం ఏజ్ అయిన తర్వాత కిటకిట అంటూ ఉంటాయి. మీకు ఐడియా ఉందా? అలాంటి వాళ్ళకు కూడా గుజ్జు తయారవుతుంది అనమాట లోపల. ఇంకా పోతే అరుగుదల బాగుంటుంది, రక్తశుద్ధి కలుగుతుంది. దీంట్లో ఇది ఉంది, ఇది లేదు అనకుండా చాలా చాలా పోషక విలువలు కలిగి ఉన్నది ఈ నల్లేరు అనమాట. చాలా అంటే చాలా మంచిది. మీరు దీన్ని కనపడితే మిస్ చేసుకోకండి, కనపడితే మిస్ చేసుకోవద్దు దీన్ని. ఇది చేసుకునే విధానం వచ్చి నేను ఎలాగో చేసి చూపిస్తాను మీకు. ట్రై చేసుకోండి. ట్రై చేశారంటే మీకు అర్థమవుతుంది. టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ అండి. మామూలుగా నార్మల్గా ఇది చాలా నసురు కదా, కానీ మనం చేసే దీంట్లో ఈ నసురు ఎలా పోతుందో తెలియదు, కానీ టేస్ట్ సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. ఓకేనా?
అంటే నూనె వేసి బాగా వాడిచ్చినప్పుడు పోతుంది పోతుంది.
వాడుస్తాం కాబట్టి అది నసురు అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను నేను మీకు. అదేంటంటే నల్లేరు పచ్చడి అడవిలో ఉండేటి అనమాట. దేదారాకు పొడి, దేదారాకు తాళింపులు, పప్పులు, పొళ్ళు అన్ని రకాల పొళ్ళు, పప్పులతో చేసేటి, నువ్వులతో చేసేటి, తీపి పొళ్ళు, బెల్లం వేసి చేస్తాం కదా పొడి, అవిసె గింజల పొడి,
వాళ్ళ అమ్మ సౌండ్ తగ్గించిందా?
నువ్వుల పొడి,
వస్తున్నాను, తగ్గిస్తా.
చెనక్కాయ పప్పులు, ఒకటి కాదు, హెల్త్కు సంబంధించి ఏదైతే మనకు ఇప్పుడు జనరేషన్లో మనకు ఏవైతే మన శరీరానికి అవసరమో అదంతా వాటికి ఆ సమస్యలకి పరిష్కారంగా మనం తీసుకునే ఆహారంలో అంత హెల్త్ స్టడీ అయ్యే విధంగా నేను ఆహారాలు హోమ్ మేడ్ ఇంట్లోనే తయారు చేద్దామని మిరప్పొళ్ళు, ధనియాల పొళ్ళు, గరం మసాలాలు, రసం పొడి, రాయలసీమ రసం, ఒకటేంటండి ఇలాంటి పొళ్ళు, పచ్చళ్ళు అన్నీ కూడా, అన్ని పచ్చళ్ళు, ఒడితునకల పచ్చడి, చికెన్ పచ్చడి, చేప పచ్చడి, మునక్కాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, తెల్లగడ్డ పచ్చడి, ఒకటి కాదు వాటిలో ఆకుకూరల్లో పచ్చళ్ళు, గోంగూర, కొత్తిమీర, పుదీనా, మెంతి కూర, ఒకటి కాదండి, అలా అన్ని రకాలు హోమ్ మేడ్ చేసి నేను ప్రతి ఒక్కరికి హెల్త్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను దీన్ని తీసుకురాబోతున్నాను. నేను ఆన్లైన్ బిజినెస్ పెడతానండి. కావాలన్న వాళ్ళు చెప్పారంటే వాళ్ళ అడ్రస్ పెట్టి వాళ్ళకి నేను ఆన్లైన్లో పంపిస్తానండి.
ఉండు.
మామూలుగా
చదువు పెడతాను.
ఏం లేదు, 1వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుందండి అది. మామూలుగా మీకు ఏం కావాలి, మీకు ఎలాంటి పచ్చళ్ళు కావాలి, మీకు ఏ రకంగా పాతకాలం అమ్మమ్మలు అవి చేసినట్టు కావాలన్నా, ఇప్పుడు మన జనరేషన్లో చేసేటి కావాలి, ఏదైనా కూడా హెల్త్కి ఏ కోచైనా కొంచెం కూడా తక్కువ కాదండి. హెల్త్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం అనమాట. అది సౌండ్ తగ్గిస్తుందా అదనమాట. కాబట్టి మీకు ఏం కావాలన్నా మీరు కనుక బుక్ చేసుకున్నారంటే, మాకు ఫోన్పే చేశారంటే మేము మీకు ఏం కావాలనో, ఎన్ని కిలోలు కావాలా అనేది కూడా చెప్పారంటే అన్నీ మేము పంపిస్తాము. ఒకసారి ఫస్ట్ మా రెసిపీలన్నింటినీ టేస్ట్ చేయండి.
టేస్ట్ చేసి మీకు గనక నచ్చినట్లయితే, మా క్వాలిటీ మా టేస్ట్ మీకు నచ్చినట్లయితే మీరు బుక్ చేసుకోండి. మళ్ళీ తర్వాత ఎక్కువగా అందరికి కూడా చెప్పండి, ఓకేనా? అదండి, అదే ఆ విషయం చెప్పాలనుకున్నాను మీకు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే అన్నీ కూడా కల్తీ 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 కల్తీ, తల్లి పాలు తప్ప అన్నీ కల్తీనే.
వస్తాను వస్తాను.
ఇప్పుడు ఆ తల్లి పాలు కూడా కల్తీ అనుకోవాలి. ఎలా అంటే ఆరోగ్యం సరిగా లేదు, ఆ పిల్లలకి సరిగా ఇవ్వడం లేదు పాలు, బయట పాలు పట్టిస్తున్నారు. ఆ తల్లి పాలల్లో తప్ప కల్తీ ఇంకెక్కడా లేదు. కానీ కల్తీ లేకుండా ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. ఆయిల్స్ కూడా రీఫండ్ ఆయిల్ అస్సలు వాడొద్దండి. క్యాన్సర్లు వస్తున్నాయి, లేనిపోని జబ్బులు. ఇప్పుడు కాళ్ళు నొప్పులకి మనుషులు డిప్రెషన్లకు గురిగా కావడానికి, ఆరోగ్యం పూర్తిగా అసలు ఎలాంటి ఆహారం తీసుకున్నా కూడా ఆరోగ్యం నశించిపోవడానికి అన్నిటికీ 90% రిఫైన్డ్ ఆయిల్స్ ఇవ్వండి. అవి వద్దు మనకు. మనం గానుగ నూనెలు వాడుకుందాం. మన పెద్దవాళ్ళు ఇచ్చిన బాటలో మనం నడుద్దాం, సరేనా? ఆ గానుగ నూనెలో కూడా మీకు నువ్వుల నూనె కావాలన్నా, శనక్కాయ నూనె కావాలన్నా, ఏ నూనె కావాలన్నా కూడా అప్పటికప్పుడు మీ ముందే పోసి మీకు ఇచ్చి పంపించడం జరుగుతుంది. మీరు ఎలాంటి టెస్ట్లైనా చేసుకోవచ్చు. ఆ విధంగా నేను చేయబోతున్నానండి. రేపు డిసెంబర్ 1వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా బుక్ చేసుకోండి. కావాలని వాళ్ళు చెప్పారంటే వాళ్ళకి వాళ్ళ అడ్రస్ పెట్టారంటే వాళ్ళకి పంపించడం, ఆన్లైన్ బుకింగ్ పంపించడం జరుగుతుంది. ఓకేనా అండి? అదే నా పర్పస్ చెప్పాలనుకున్నాను. ఇంకొకటి ఏంటంటే మీకు ఆహార నియమాల్లో కూడా ఆహారం మార్చుకుంటే కూడా మీకు కొన్ని సమస్యలు తగ్గలేదు. అలాంటి వాళ్ళకి ఆయుర్వేదం మెడిసిన్ కూడా ఉంటుందండి. ఓకేనా? ఆయుర్వేదం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. టేస్ట్గా తినండి, కల్తీ లేనిది తినండి, ఆరోగ్యంగా ఆనందంగా ఉన్న కొన్ని రోజులు హ్యాపీగా జీవిద్దామండి. అది నేను చేయాలనుకున్నాను, చేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే కామెంట్లో చెప్పండి. నేను ఇదైతే ఈ సమాచారాన్ని మీకు ఇవ్వాలనుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇదంతా ఇలా ఒలుచుకొని నీట్గా ఉప్పు నీళ్ళల్లో నీట్గా కడిగేసుకోవాలి, ఒక బకెట్ నీళ్ళల్లో. ఇది అడవిలో ఉండిందండి, దీనికి ఎలాంటి మందు వాడరు, దీనికి క్రిమి సంహారకాలు ఎలాంటివి ఉండవు దీంట్లో. ఇది చెప్పాను కదా, ముఖ్యంగా మోకాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిది. ఒక మోకాళ్ళకే కాదు, ఈ నల్లేరు అనేక విధాలుగా పనిచేస్తుంది.
కూరగాయలు అన్నిట్లోనే గుజ్జు
కీలు కీలుకి, ఒక కీలు కీలుకే కాదు సుధా, ఇది మామూలుగా ఇది రక్తశుద్ధి ఇవి ఉన్నాయి చూసినావా? దీంట్లో ఉన్నాయి ఎన్ని ఉన్నాయంటే ఇది తింటే అసలు నువ్వు తిని చూడు, నువ్వు ఎంత తిన్నా కూడా అది వేసుకొని కాసేపటికి అరిగిపోతుంది. ఆ గుణం కూడా ఉంది ఇందులో. అసలు ఇందులో ఇది ఉంది ఇది లేదు అనుకుంటా చాలా అంటే చాలా ఉత్తమమైన గుణాలన్నీ ఉన్నాయి ఇందులో. ఇది ఊరగాయలాగా పెట్టుకోవచ్చు, పచ్చడిలాగా చేసుకోవచ్చు, ఇంకా రకరకాలుగా దీంతో నేను చాలా రకాలుగా చేస్తాను, చూపిస్తాను కూడా. ఓకేనా? అది చెప్పాలనుకున్నాను. ఇంకేంటి, చాలా లేతగా ఉంది, చాలా ఎక్కువ తెచ్చారు. ఇది ఈ పచ్చడిని పచ్చడిలాగా కాకుండా ఊరగాయలాగా పెడతాను, నిలువ పచ్చడిలాగా.
అది కూడా తెచ్చుంటే ఆ పక్క
చాలా బాగుంటుంది. ఇది వేగిపోతే ఒక్కొక్కటి పొరక పుల్ల అంత వచ్చేస్తుంది.
సన్నగా వచ్చేస్తుంది.
పొరక పుల్ల ఉంటుంది చూసినావా, సన్నగా, అంత పొరక పుల్లలాగా అయిపోతుంది అన్నమాట.
బాగా ఎర్రగా వాడిచేయాలి. వాడిచేయాలి బాగా. ఇప్పుడే ఎక్కువ కనపడేది, మళ్ళీ తగ్గిపోతుంది.
ఇది అంతా కూడా కలిసి అంత రాదు ఇందులో. ఇది చాలా ముదిరిది.
అప్పుడు లేతది వచ్చింది. ఒకరోజు అయితే ముదిరిపోతుంది.
ఒక రోజు ముదిరిపోతుందా?
అంతే.
ఒక రోజులో మనం కూడా ముదిరిపోతావా?
రోజు లేక ముదిరిపోయాడు కాబట్టి మనము
ఒక రోజు మనం అది ముదిరిపోతుంది.
కాదు, ఒక రోజు లేక మనం ముదిరిపోయాడు కాబట్టి ఎన్ని రోజులు
చూడండి ఏం చెప్తాను, ఏమా ఇది ముదిరిపోయిందంటే ఒక రోజులో ముదిరిపోయింది అది, మనం కూడా ఒక రోజు ముదిరిపోతామని చెప్తాను. చాలా మంచిగా చెప్పింది కదా.
కామెడీ.
అది ఒక రోజులో ముదిరిపోతున్నా. అప్పుడు 100 ఏళ్ళకి ఎంత ముదిరిపోవాలా మనం?
అదే కదా, 100 ఏళ్ళ ముదిరిపోరు, ఒక రోజులో అయితే ముదిరిపోతారు.
100 ఏళ్ళు ఇప్పుడు ఎవరు బతుకుతారమ్మా? ముదిరిపోతాము.
100 ఏళ్ళకు ముదరరు, పసిపిల్లలు అయిపోతారు.
100 ఏళ్ళు ముదరరు, పసిపిల్లలు అయిపోతారు.
అదనమాట. ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెసిపీ చేసేది నేను పెడతాను ఎలా అనేది.
అవన్నీ ఎట్లా?
ఓకే ఓకే బాయ్. అంతా వలి చేసుకున్న తర్వాత మళ్ళీ రెసిపీ పెడతాను. బాయ్.